ఫోన్ చూసుకోవాలి సార్, కూర్చో. ఇక్కడ చేరిపోయింది దగ్గర చేరిపోయింది. గంగాధర్ దా, జగన్ దా, అశోక్ దా, గంగాధర్ గంగా నాలుగు చేరి. నేను ప్రపోజిషన్ చేస్తే ఇప్పుడు మనొక మిత్రుడు జగిత్యాలకు వచ్చిన సందర్భంగా ఎంతటి సీనియర్ కాంగ్రెస్ నాయకులైనా కానీ పార్టీ లైన్ దాటితే క్రమశిక్షణా చర్యలు ఉంటాయని చెప్పని పేర్కొన్నారు. సరే, నా ప్రజా జీవితం, కాంగ్రెస్ పార్టీతో నాకు ఉన్నటువంటి ఒక అనుబంధం నైన్టీన్ ఎయిటీ ఫోర్ డిసెంబర్, అప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చొక్కారావు గారు పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ, వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చేరింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నాలుగు దశాబ్దాల కాంగ్రెస్ పార్టీ అనుబంధం. దా రాజేంద్ర అన్న గడక అడుగుతుందా రాజేంద్ర ప్లీజ్ చేరి. అప్పటి నుండి ఇప్పటి వరకు ఏదైతుందో నాకు నాలుగు దశాబ్దాల అనుబంధం కాంగ్రెస్ పార్టీ. సరే, ప్రజా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూసినాం, చూస్తాం కూడా. కానీ ఇప్పుడు ఏదైతుందో పట్టణ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మాట్లాడుతున్నటువంటి ఒక సందర్భం కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తదుపరి వచ్చినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో excepting two thousand nineteen excepting two thousand nineteen all other municipal elections, ఒకసారి దేశీయ గారు ఏదైతుందో ప్రత్యక్ష ఎన్నికలు ఉంటే వారు చైర్పర్సన్గా ఎంపికైనప్పటికీ పాలక మండలి ఏదైతుందో మున్సిపల్ కౌన్సిలర్స్, వైస్ చైర్పర్సన్ మొత్తం కాంగ్రెస్ పార్టీ గెలిచింది. నైన్టీన్ ఎయిటీ సెవెన్ అప్పుడు టీడీపీ గవర్నమెంట్, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి.
Nineteen eighty five Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి, తదుపరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఒకసారి ఇదిగో మొట్టమొదటి పర్యాయం పుప్పాల ఆశాల గారు, తదుపరి మెట్ట భట్టి గారు, తదుపరి ఏదైతుందో డైరెక్ట్ ఎన్నికలు మిత్రుడు దేశాయ్ గారు చైర్పర్సన్ ఎంపికైనప్పటికీ పాలక మండలి ఏదైతున్నదో మున్సిపల్ కౌన్సిలర్స్ అంతా కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవడం జరిగింది. మళ్ళీ తదుపరి వచ్చినటువంటి ఒక ఎన్నికలు టీడీపీ అగైన్ జిఆర్ దేశాయ్ గారు, సారీ గిరి నాగభూషణం గారు మున్సిపల్ చైర్పర్సన్. మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి ఒక రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డదో రాష్ట్రంలో, అప్పుడు నేను ఎమ్మెల్యే గెలిచాను. నేను అగైన్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఇక్కడ ఏదైతుందో పాలక మండలి ఏర్పాటు చేయబడ్డది రెండు వేల పద్నాలుగులో కూడా. సరే, రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతుందో ప్రవాహానికి ఎదురీతుండే, మీకు అందరికీ తెలుసు. అప్పుడు రెండు వేల పంతొమ్మిది అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవాహానికి ఎదురీతుండే. నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం లోపల ఉన్నటువంటి మున్సిపాలిటీలలో కేవలం జగిత్యాల అండ్ రాయికల్ మాత్రమే ఫుల్ ప్రెజర్ కంటెస్ట్ చేసినవి. నిజామాబాద్ కార్పొరేషన్ కానీ, ఆర్మూర్ కానీ, కోరుట్ల కానీ, మెట్పల్లి కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే పోటీ కూడా నిలబెట్టలేకపోయారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రవాహానికి ఎదురీత అని చెప్పి చెప్తున్నాను. అటువంటి ప్రవాహానికి ఎదురీతలో కూడా జగిత్యాల, రాయికల్ మున్సిపాలిటీస్ ఏదైతే ఉందో కార్యకర్తలు ఒక పట్టుదలతోని ఒక పట్టుదలతోని కాంగ్రెస్ పార్టీ ఒక ఆధిక్యత, కాంగ్రెస్ పార్టీ యొక్క పార్టీ బలోపేతం కొరకు ఏదైతున్నదో ఆ ఎదురీతలో కూడా ఏదైతుందో పోటీ చేసినది. అందరు పాపం ఏదైతుందో జేబులు కలిసి పైసలు ఖర్చు పెట్టుకొని అందరు కూడా చెప్పంటున్నారు. అప్పుడు out of forty eight Congress one seven seven independent, I think three B J P I believe. సరే, ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి సరే, వివరమైన కానీ ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రవాహానికి ఎదురీతలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచినాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా జెండా భుజాన పెట్టుకొని ఏదైతున్నదో గత దశాబ్ద కాలం టీఆర్ఎస్ నియంతృత్వ పాలనలో టీఆర్ఎస్ నియంతృత్వ పాలనలో ఎదురు నిలిచి పోరాటం చేసినావు కాబట్టి వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రజాపాలన కొనసాగుతున్నది. ఇవాళ ప్రజాభిప్రాయం ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నట్టు మనకు గోచరిస్తున్నది. ఇవాళ యాభైలో కనీసం ఒక
మీ పార్టీ జిల్లా అధ్యక్షుడేమో మీరు చెప్తున్న ఫిరాయింపుదారుల తోటి ఆ, వలస వాళ్ళ దగ్గర ఉన్నాడు, దాన్ని ఏమంటారు?
అది మీరు చెప్పాలి, అది మీరు చెప్పాలి, అది మీరు చెప్పాలి, అది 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 మీరు చెప్పాలి
మీ అభిప్రాయం ఏంటి?
జీవన్ రెడ్డి గారు అంటున్నారు కదా,
అన్న. ఓ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సారీ, ప్లీజ్ ప్లీజ్, దయచేసి దయచేసి ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి.
జీవన్ రెడ్డి గారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు ప్రయారిటీ ఇచ్చిన ఈ చోట మీరు ఎలా కొనసాగుతారు? అసలు కొనసాగుతారా? ఆయనకే ప్రియారిటీ ఎక్కువ ఇస్తున్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంటున్నారు, కాంగ్రెస్ లో ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, మీరు అలానే కొనసాగుతారా?
నేను కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తల హక్కుల కొరకు ఏదైతుందో పాటుపడడం వంతు బాధ్యతగా భావిస్తా.
ఎట్లా?
తదుపరి what will happen time will decide.
Sir, మీకు అన్యాయం జరిగిందని
నాకు కాదు, కార్యకర్తల అన్యాయం జరుగుతుంది.
కార్యకర్తలకు అన్యాయం
నా నా అన్యాయం పక్కన పెట్టండి. నేను నా అన్యాయం గురించి మాట్లాడడం లేదు, నేను నా అన్యాయం గురించి మాట్లాడడం లేదు. జగిత్యాల నియోజకవర్గంలో దశాబ్దాల కాలం ఏదైతే జెండా మోసిన కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంటే నేను నోరు మెదపకపోవడం సహేతుకం కాదు. వాళ్ళకి అండగా నిలవడం నా వంతు బాధ్యతగా నేను భావిస్తున్నాను.
మీ డీసీసీ ప్రెసిడెంటే బీఫామ్లు చెప్పారు
అంటున్నారు కదా
ఓ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సారీ, ప్లీజ్ ప్లీజ్, దయచేసి దయచేసి ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి.
జీవన్ రెడ్డి గారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు ప్రయారిటీ ఇచ్చిన ఈ చోట మీరు ఎలా కొనసాగుతారు? అసలు కొనసాగుతారా? ఆయనకే ప్రియారిటీ ఎక్కువ ఇస్తున్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అంటున్నారు, కాంగ్రెస్ లో ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, మీరు అలానే కొనసాగుతారా?
నేను కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తల హక్కుల కొరకు ఏదైతుందో పాటుపడడం వంతు బాధ్యతగా భావిస్తా.
ఎట్లా?
తదుపరి what will happen time will decide.
Sir, మీకు అన్యాయం జరిగిందని
నాకు కాదు, కార్యకర్తల అన్యాయం జరుగుతుంది.
కార్యకర్తలకు అన్యాయం.
నా నా అన్యాయం పక్కన పెట్టండి. నేను నా అన్యాయం గురించి మాట్లాడడం లేదు, నేను నా అన్యాయం గురించి మాట్లాడడం లేదు. జగిత్యాల నియోజకవర్గంలో దశాబ్దాల కాలం ఏదైతే జెండా మోసిన కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంటే నేను నోరు మెదపకపోవడం సహేతుకం కాదు. వాళ్ళకి అండగా నిలవడం నా వంతు బాధ్యతగా నేను భావిస్తున్నాను.
మీ డీసీసీ ప్రెసిడెంటే బీఫామ్లు చెప్ప
లేదన్న
ఎంపీ అరవింద్ కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు, మీ పార్టీ వాళ్ళు మీకు ఎందుకు సపోర్ట్ చేస్తారు?
లేదన్న, నాకు నేను ఇవ్వరు, ఆయన ఏం చెప్తున్నా నాకు తెలియదు. ఆయన ఆయన ఎవరైనా ఏదన్నా వారి యొక్క అభిప్రాయం చెప్తే నాకు సపోర్ట్ అంటారంటే నువ్వు మీరు కూడా చెప్తారు సారీ అన్న మీ చా మీకు అన్యాయం అవుతుందని చెప్పంటే మీరు నా సపోర్ట్ వచ్చినట్ట.
అంటే జీవన్ రెడ్డి గారు, మీరు నాలుగు దశాబ్దాల పాటు రాజకీయంలో కాంగ్రెస్ ఉన్నారు. మీరు అధిష్టానానికి అన్ని విషయాలు చెప్పినప్పటికీ అధిష్టానం మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? మీరు చెప్పిన మాట అధిష్టానం ఎందుకు వినట్లేదు?
నేనేం నన్ను అడుగుతారంటే అధిష్టానం నన్ను అడగండి, అధిష్టానం నన్ను అడగండి నా మాట
మొన్న గాంధీ భవన్కి వెళ్ళారు కదా సార్, అక్కడ ఏమన్నారు?
అంటే వా వా- వా- ఒక్కొక్క నిమిషం, వాళ్ళు ఏమని చెప్తున్నారు? తెలంగాణ వ్యాప్త తెలంగాణ వ్యాప్తంగా ఫిరాయింపులు ఉన్నాయి, కేవలం జగిత్యాల ఫిరాయింపు కాలేదు అనే విషయాన్ని వాళ్ళు ప్రస్తావిస్తున్నారు మీ అధిష్టానం కూడా.
అన్నానా? నేను ఫిరాయింపులు ఇవ్వాల కాదన్నా. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు ఇదే యాదయ్య గారు ఏదైతున్నదో ఆనాడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడికి ఎంపికై బీఆర్ఎస్లోకి ఫిరాయిస్తే నేను కాంగ్రెస్ పార్టీ ఉపనాయకుడిగా, సీఎల్పీ ఉపనాయకుడిగా శాసనసభ వేదికగా ఏదైతుందో అంశాన్ని గళం లేవనెత్తడమే కాకుండా కంటిన్యూటీలో జానారెడ్డి గారు ఏదైతుందో అఖిల భారత కాంగ్రెస్ సమావేశం ఉండి ఢిల్లీ పోయారు. దొడ్డే నేను లీడ్ చేశా. ఉపనాయకుడికి ఏదైతుందో శాసనసభ నాయకత్వం నేను వహించిన.
ఇవాళ మేము ప్రొటెస్ట్ చేయటమే కాకుండా we led procession to the governor, we led procession to the governor. నీ ఇవాళ విషయంగా చెప్పేది, రెండు వేల పద్నాలుగులో ఇదే యాదయ్య గారు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడికి ఎంపికై టీఆర్ఎస్ పార్టీకి ఫిరాయించినాడు. నీ గళమిచ్చాను, నేను గళమిచ్చాను చెప్పంటాను.
సార్, మాకు ఇప్పటికున్న సమాచారం ప్రకారం జగిత్యాల మొత్తం సంజయ్కి సంబంధించిన ముప్పై ఆరు ఉన్నాయి, మీ పద్నాలుగు ఉన్నాయని చెప్పారు సార్. మరి సంజయ్ పై చేయి కనబడుతుంది.
అరే ఎవ్వరు పై చేయ కదా, కార్యకర్తలే పై చేయరు, ప్రజలు నిర్ణయిస్తారు. ఇవాళ పోటీ ఏదైతే ఆయనకు నాకు కాదు, ఆయనకు నాకు పోటీ కాదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్యాయం అవుతుంది, జెండా మోసిండు కాబట్టి నేను మాట్లాడుతున్నా.
అంటే మారుతున్న డైనమిక్స్ అనుగుణంగా మీరు మారలేకపోతున్నారా? ఏంటి పరిస్థితి? ఎట్లా
నే అంటే మీరు అనేది మార్పులు అంటే రాజ్యాంగ ఉల్లంఘన మార్పా? మీ దృష్టి లోపల రాజ్యాంగ ఉల్లంఘన మార్పా?
మీ పార్టీ చెప్తుంది కదండి, పార్టీ చెప్తుంది
కాదు సార్, మీరు అనేది మీరు దాన్ని అడ్జస్ట్ కాలేకపోతుంటే రాజ్యాంగ ఉల్లంఘన మార్పుగా భావిస్తున్నారా? నేను రాహుల్ గాంధీ ఆలోచన విధానానికి అనుగుణంగా నేను కొనసాగుతున్నా.
అంటే మీ అధిష్టానం చెప్తుంది కదండి, సీఎం చెప్తున్నారు, టీపీసీ చీఫ్ చెప్తున్నారు, అడ్జస్ట్ కావాలి పార్టీ బలోపేతం కోసం ఖచ్చితంగా చేరుకునే వాళ్ళే చెప్తున్నారు కదండి.
అరే నా పార్టీ ఫిరాయింపులతో పార్టీ బలోపేతమైతే అదే ఇదే కేసీఆర్ గారు పార్టీ ఫిరాయింపులతో బలోపేతమై అవుతా అని చెప్పి భావించి చివరికి ఎక్కడికి వచ్చిండు?
మరి ఎందుకు మీ అధిష్టానం అది గమనించలేకపోతుంది? ఒక సీనియర్ నేత
Let us see, let us see. మీరు నన్ను అంటారు ఏంటన్నా?
అదే వాళ్ళు చెప్పిన విషయం మిమ్మల్ని అంటున్నారు, వాళ్ళు ఎక్కడో
నే ఇప్పుడు ఒకటే ఒకటి బ్రదర్, మీరు అధిష్టానాన్ని అడిగే ప్రశ్న నన్ను అడుగుతున్నారు, నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే నన్ను అడగాలి.
మీరు అడుగుతున్నారు కదా,
జీవన్ రెడ్డి గారు
అంటే మీరు కూడా అదే ప్రశ్న అడుగుతున్నారు మమ్మల్ని. అంటే మీరు ఇట్లా భావిస్తున్నారని ఇది అధిష్టానాన్ని అడగాలి. ఇది వాస్తవంగా పార్టీ.
అవును, నా నా నిన్న జెండా మోసిన కార్యకర్తలకు అండగా నిలబడతా అని చెప్పి చెప్తున్నా కదా.
జీవన్ రెడ్డి గారు
నేను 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 I said I said జెండా మోసిన కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా నిలవడం నా వంతు బాధ్యతగా భావిస్తా అని చెప్పి అంటున్నాను. Let what may be the decision, ప్రజలు న్యాయ నిర్ణేతలు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలకు ఏదైతుందో అన్యాయం అవుతుంటే నేను నోరు మెదపకుండా ఉంటే what indication it gives, what indication it gives?
Sir ఇప్పుడు మీరు నాలుగు దశ కానీ ముఖ్యమంత్రికి కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏమైనా చెప్పే ప్రయత్నం చేసిండ్రా?
అంటే వారికి అంటే అధిష్టానం గమనిస్తలేరంటారా?
చెప్పే ప్రయత్నం చేసిండ్రా మీరు?
నేను గాంధీ భవన్కి పోయి మాట్లాడానంటే మళ్ళీ చెప్పే ప్రయత్నం చేసినట్టే ఏమన్నట్టే కాదు బ్రదర్.
ఏమొచ్చింది సార్ రెస్పాన్స్?
నేను మళ్ళీ మీనాక్షి నటరాజన్ గారికి లిఖితపూర్వకం తీసుకెళ్ళా. Before that I took it notice of the A I C C. Gandhi Bhavan కూడా జరిగే పరిణామాలు మీరు గమనించిండ్రు.
అంటే అక్కడి నుంచి మీ మాటలకు సానుకూలం ఏం రాలే.
ఒకటండి జీవన్ రెడ్డి గారు, ఇప్పుడు సంజయ్ కుమార్ వ్యవహారం ఫిరాయింపుల కేసు నడుస్తుంది.
ఏమంటారన్నా?
సంజయ్ కుమార్ సంబంధించిన ఫిరాయింపుల కేసు నడుస్తుంది, ఫిరాయింపుల అంశం నడుస్తుంది సంజయ్ కుమార్.
మీ ఎమ్మెల్యే, అది మీకు న్యాయం జరుగుతుందా? ఖచ్చితంగా ఆయన పైన చర్యలు ఉంటాయని చెప్పి మీరు భావిస్తున్నారా? స్పీకర్
స్పీకర్ గారు ఎన్నింటిలో గమనించమైన ఆయన పార్టీ మారలేదు అంటుండు కదా, ఆయన పార్టీ ఫిరాయించలేదు, నేను టీఆర్ఎస్ కొన బీఆర్ఎస్ కొనసాగుతున్నా అంటుండు కదా ఆయన. ఈ గేవ్ ఆయన రిటర్న్ అఫిడవిట్, ఈ గేవ్ ఆయన రిటర్న్ అఫిడవిట్ ప్రమాణ పత్రం దాఖలు చేసిండు స్పీకర్ గారికి. నేను పార్టీ ఫిరాయించలేదు, బీఆర్ఎస్ పార్టీలే కొనసాగుతున్నా, కేవలం అభివృద్ధి పరంగా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. వారే పేర్కొంటున్న మళ్ళీ మీరు ఏదైతే చెప్తారంటన్నా?
ఏం చెప్ అదే ఏమంటున్నారంటే ఆయన బీఫామ్ తీసుకున్నారు, ఆయన పేరు ప్రతిపాదిస్తున్నారు, ఆయనే ఇన్నర్ డోర్లో నేను కాంగ్రెస్
నేను అదే అంటున్నా, నేను అంటున్నా నేను అదే అంటున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జరుగుతున్నటువంటి యొక్క ఇక కష్టాలు చెప్తున్నాను నేను, వాళ్ళ హక్కులు ఏ విధంగా కాజేయడం జరుగుతుందో చెప్తున్నాను నేను. అందుకే వాళ్ళ కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలకు అండగా నిలబడడం నా వంతు బాధ్యత భావిస్తాను చెప్పంట.
అంటే ఈ ఎపి- ఈ ఎపిసోడ్లో మొత్తం కూడా కాంగ్రెస్ అధిష్టానం ఒక మైనస్ లెక్క అనిపిస్తుంది మీకు?
ఎందుకు మైనస్ పడలేకపోతున్నా అని ఆయనకు వచ్చినటువంటి ఒక అభ్యర్థిత్వ అవకాశాన్ని కూడా విరమించుకున్నాను. Raikal town Congress president Mekala Ramesh, Mekala Ramesh, Raikal town Congress president Mekala రమేషే municipal councillor పోటీ చేసే అవకాశం అభ్యర్థిత్వ బీఫామ్ వచ్చినా కానీ ఆయన సహచర హక్కులు కాపాడలేకపోతున్న ఒక పరిస్థితి లోపల కేవలం ఆయన స్థానం కొరకే ఆయన పోటీ చేయడము ఆయన సమంజసంగా భావించకుండా ఇవాళ ఆయన కూడా పోటీకి వెళ్ళి ఏదైతుందో విరమించుకొని పక్క తప్పుకున్నారు. Raikal municipality town Congress president Mekala Ramesh.